Rose gold beauty parlour పేరుతో మూడు కోట్ల వసూళ్లు చేసి మాయమైపోయిన కిలాడి దంపతుల గురించి ఇప్పుడు నేను చెప్పబోతున్నటువంటి వార్త. యూట్యూబ్ ఛానళ్లతో యాడ్స్ చేసి కస్టమర్లను ఆకర్షించిన అక్క సమీనా, బావ ఇస్మాయిల్ అండ్ మర్దలు జెన్సికా. సో యూట్యూబ్ ఛానల్ని బేస్ చేసుకొని బ్యూటీ పార్లర్లో మీకు ట్రైనింగ్ ఇప్పిస్తాం ఆర్ ఫ్రాంచైజీ లాగా పెట్టిస్తామంటూ చేసినటువంటి ఘోరమైన మోసం ఇది. గతంలోనూ చిట్ ఫండ్ పేరుతో కోట్ల రూపాయలు మోసం చేసినట్టు వీరిపై ఆరోపణలు కూడా ఉన్నాయి. మెదక్, సంగారెడ్డి, సిద్దిపేట, కామారెడ్డి జిల్లాలో వందల సంఖ్యలో బాధితులు వీరి మోసానికి బలైపోయినట్టుగా సమాచారం అందుతోంది. వీరు ఒక్కో బ్యూటీ పార్లర్ ఫ్రాంచైజీ కోసం మూడు లక్షల ఇరవై వేలు వసూలు చేసినట్టుగా కూడా తెలిసింది. సో ఒక రకంగా చాలా మంది లేడీసే ఎక్కువ మటుకి మోసపోయి ఉంటారు. ఎందుకంటే బ్యూటీ పార్లర్ అనగానే చాలా మంది ఊర్లలో పార్లర్ పెట్టుకొని హ్యాపీగా ఇంట్లోనే ఉంటూ ఇవి నేర్చుకొని సంపాదించుకోవచ్చు అన్న ఆశతో చాలామంది నాకు తెలిసి ఈ ఫ్రాంచైజీని అప్రోచ్ చేసి ఉంటారు. అండ్ యూట్యూబ్ ద్వారా వీళ్ళు యాడ్స్ నడిపి ఫ్రాంచైజీ ఇప్పిస్తున్నాము, మీరు రండి, ట్రైనింగ్ కూడా ఇస్తాము అన్నటువంటి మాట చెప్పి మోసం చేశారు. అండ్ వసూలైన పూర్తి మొత్తంతో ఉడాయించినట్టయితే ప్రస్తుతం ఉన్నటువంటి సమాచారం. సో ఫ్రాంచైజీ తీసుకుంటే నెలకు ముప్పై ఐదు వేలు జీతం ఇస్తామని కూడా నమ్మించారు ఈ దంపతులు సమీనా అండ్ ఇస్మాయిల్. వీళ్ళ మాయ మాటలు నమ్మి మంగళసూత్రాలు కూడా పాపం మెడలో ఉన్నటువంటి బంగారాన్ని కూడా అమ్మి తాకట్టు పెట్టి అప్పు చేసి ఫ్రాంచైజీ తీసుకున్న బాధితులు చాలామంది ఉన్నారు. రెండు మూడు నెలల పాటు జీతం ఇచ్చి ఆ తర్వాత రేపు మాపు అంటూ పూర్తిగా వాళ్ళకి ఏదో ఒకటి చెప్తూ వాళ్ళు టైం పాస్ చేసినటువంటి సిచ్యువేషన్ స్పష్టంగా కనిపిస్తోంది. అంటే ఫ్రాంచైజీ చెప్పడం, ఆ తర్వాత రెండు మూడు నెలల పాటు వాళ్ళు నమ్మించడానికి మూడు లక్షల ఇరవై వేలు తీసుకున్నారు కాబట్టి ఒక రెండు మూడు నెలలు వాళ్ళకు జీతం కూడా ఇచ్చారట. సో పూర్తిగా నమ్మిన తర్వాత then అతాపతా లేకుండా పూర్తిగా వాళ్ళ ఫోన్స్ స్విచ్ ఆఫ్ పెట్టేసి పారిపోయిన సిచ్యువేషన్ కనిపిస్తోంది. దీంతో అనుమానం వచ్చి హైదరాబాద్లోని ప్రగతి నగర్ హెడ్ ఆఫీస్కి వెళ్ళి చూస్తే అక్కడ ఇంకేముంటుంది, తాళం వేసి ఉన్న పరిస్థితి చూశారు. అప్పుడు కానీ వీళ్ళకి తెలియలేదు మోసపోయామని. అప్పుడు వీళ్ళందరూ కూడా పోలీసులను ఆశ్రయించడం జరిగింది. పోలీసుల దగ్గరికి వెళ్ళారు. ఆరు నెలల నుంచి ప్రగతి నగర్ బ్రాంచ్ మూసివేసి ఉంది. అంటే సిక్స్ మంత్స్ బ్యాక్ నుంచి కూడా ఈ తతంగం నడుస్తోంది. ఆరు నెలల పాటు వెయిట్ చేసిన తర్వాత ఈ రోజు హెడ్ ఆఫీస్ దగ్గరికి వస్తే మాత్రం అక్కడ పూర్తిగా హెడ్ ఆఫీస్ లేదు, ఏ ఆఫీస్ లేదు, పూర్తిగా ఆఫీస్కి తాళం వేసినటువంటి సిచ్యువేషన్. అప్పుడు వీళ్ళందరికీ అనుమానం వచ్చిన తర్వాత పోలీసులకు అంటే బాచుపల్లి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన సిచ్యువేషన్. అప్పుడు కానీ కేసు నమోదు చేసుకొని పోలీసులు అయితే దర్యాప్తు స్టార్ట్ చేస్తున్నారు. వీళ్ళు ముగ్గురు ఎవరైతే ఉన్నారో వీళ్ళు పూర్తిగా మహిళలే టార్గెట్గా, అండ్ ఎస్పెషల్లీ వీళ్ళు టార్గెట్ చేసింది కూడా చాలా మట్టుకి ఎక్కడి నుంచి వచ్చారు అని అంటే చాలామంది మెదక్, సంగారెడ్డి, సిద్దిపేట అండ్ కామారెడ్డి, ఇవన్నీ కూడా డిస్ట్రిక్ట్స్. సో చాలామంది విమెన్ ఒక ఫ్రాంచైజీలో పార్లర్కి సంబంధించిన వర్క్ అంతా నేర్చేసుకొని మామా డిస్ట్రిక్ట్స్లో హ్యాపీగా బిజినెస్ స్టార్ట్ చేసుకుంటే చాలా బాగుంటుంది అన్న ఆశతోని మూడు లక్షల ఇరవై వేలు పే చేశారు. తర్వాత మూడు నెలల పాటు ట్రైనింగ్ తీసుకొని ముప్పై ఐదు వేల జీతం కూడా ఇచ్చారు కాబట్టి ఎక్కడ కూడా అనుమానం రాలేదు. సో పూర్తిగా వీళ్ళు మోసపోయాము అని తెలుసుకున్న తర్వాత మాత్రం ఎవరైతే సమీనా అండ్ వాళ్ళ బామ్మర్ది ఇస్మాయిల్ అండ్ మర్దలు జెన్సికా మీద అయితే పూర్తిగా పోలీసులకు ఫిర్యాదు చేశారు. వీళ్ళ మీద కేసు అయితే నమోదైంది. మరి వీళ్ళు ఎక్కడున్నారు, ఏంటి, మరి ఎప్పటి లోపు వీళ్ళని పట్టుకుంటారు, ఆ అమౌంట్ అంతా కూడా రికవరీ అవుతుందా, వీళ్ళందరికీ ఇచ్చేస్తారా ఏంటి అనేది మరికొద్ది రోజులు ఆగితే కానీ తెలిసే పరిస్థితి లేదు. కానీ ఇట్లాంటి మోసాలు చాలా జరుగుతున్నాయి, జాగ్రత్తగా ఉండండి అని ఎన్నిసార్లు అవగాహన కార్యక్రమాలు కల్పించినా కూడా ఎవరు పట్టించుకోకుండా ఇలా మోసాలకు వాళ్ళు పాల్పడే వాళ్ళు పాల్పడుతూనే ఉన్నారు. అండ్ మోసపోతున్న వాళ్ళు సంఖ్య చాలా ఎక్కువగానే కనిపిస్తోంది. దయచేసి ఇలాంటి వార్తలు వచ్చినప్పుడైనా సరే ఇలాంటివి ఫేక్ వార్తలు ఆర్ ఫేక్ ప్రొపగండా చేసే వాళ్ళని దయచేసి నమ్మకండి. ఏదైనా వచ్చింది అంటే దయచేసి క్రాస్ చెక్ చేసుకోండి, ఎవరినైనా కనుక్కోండి, ఆ తర్వాత జాయిన్ అయ్యండి. ఏదైనా అమౌంట్కి సంబంధించిన ఇష్యూ అయితే డెఫినెట్లీ ఎవరైనా ఎక్స్పీరియన్స్ పర్సన్ని తీసుకెళ్ళండి, అక్కడ వెళ్ళి ఆ వాతావరణాన్ని గమనించండి, వాళ్ళ గురించి తెలుసుకునే ప్రయత్నం చేయండి. ఆ తర్వాతనే.